ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ గద్వాల జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జి సరితమ్మ బీసీలపై బీజేపీ ప్రభుత్వ నిరంకుశ ప్రవర్తనను నిర నిరసిస్తూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వెంటనే నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ అమలు పరిచేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన బీసీ బంద్ కార్యక్రమంలో జెడ్పీ మాజీ చైర్పర్సన్, కాంగ్రెస్ పార్టీ గద్వాల నియోజకవర్గ ఇన్ఛార్జి సరితమ్మ పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ప్రత్యేకత కావచ్చు, అంటే బీసీల పట్ల వాళ్ళకి వాళ్ళ మీద చూపిస్తున్న ఆదరణ కావచ్చు, ఈరోజు తట్టుకోలేక కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఈ చర్యలు అనేది ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి గత అసెంబ్లీ ఎలక్షన్లో కామారెడ్డిలో తీసుకున్న డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారు, మా పార్టీ పెద్దలైన రాహుల్ గాంధీ గారు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి. ఎందుకు కల్పించాలి అంటే ఇంతవరకు కూడా ఏ పార్టీ, లోకల్ పార్టీలు కావచ్చు, కేంద్ర పార్టీలు కావచ్చు, ఏ పార్టీ కూడా బీసీలకు కూడా రిజర్వేషన్ కల్పించాలి, వాళ్ళకి న్యాయం జరగాలన్న ఆలోచన రాలేదు. ఎందుకు రాలేదు అన్నది వాస్తవం చూస్తే ఎస్సీలకి ఎస్టీలకు మాత్రమే రిజర్వేషన్ ఉంది. ఇన్ని రోజులు బీసీలు అంటే అన్నిట్లలో మంచిగా ఉన్నారు, అన్నిట్లో ఎదిగిండ్రు అనుకోరు. కానీ రాహుల్ గాంధీ గారు స్పష్టంగా ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు, ఆయన అంటే ప్రజల్లో మమైక్యమవుతున్న సందర్భంలో ఆయన చాలా దగ్గర చూసిందంటే బీసీలు కూడా చాలా మంది వెనకబడి ఉన్నారు, వాళ్ళకి ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పిస్తేనే వాళ్ళకు కూడా వాళ్ళ రాజ్యాధికారం వస్తుంది, సమాన హక్కులు వస్తాయని ఆయన తీసుకున్న నిర్ణయం కామారెడ్డి డిక్లరేషన్ లో ఓపెన్ గా చెప్పిండు. ఫార్టీ టూ పర్సెంట్ మా ప్రభుత్వం రాగానే ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ వాళ్ళకి చట్టసభలతో పాటు అన్ని అన్ని రంగాలలో సమాన న్యాయం కల్పిస్తామని ఆ రోజు చేసిన డిక్లరేషన్ అది కట్టుబడి ఉండి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కూడా కాలేదు, అంత లోపలనే బీసీ కులగణన చేస్తూ, బీసీ కులగణన అనేది ఈరోజు దేశం మొత్తం కూడా తెలంగాణ వైపు తిరిగి చూస్తుంది. మేము ఢిల్లీలో ధర్నా చేసిన రోజు ప్రతి పార్టీ నుంచి అంటే ప్రతి స్టేట్ నుంచి వచ్చిన నాయకులందరూ కూడా ఎక్కడ ఈ ధైర్యం చేయలేరు, ఎందుకంటే చాలా మంది అపోజ్ చేస్తారు. అయినా కూడా మీ గౌరవ ముఖ్యమంత్రి గారు రే ముఖ్య అంటే ఓసీ అయినప్పటికీ మీరు ఈ నిర్ణయం తీసుకునే తీసుకోవడం అనేది నిజంగా చాలా అంటే ఒక స్టంట్ వేసినట్టే ఉంది అని వాళ్ళే చాలా మంది ఒప్పుకున్నారు. పెద్ద పెద్ద నాయకులే మన ముఖ్యమంత్రి గారిని చాలా పొగిడింటారు. వాస్తవానికి నిజం కూడా ఇక్కడ ఆయనకి ఎన్నో ఎంతో మంది వ్యతిరేకించిండ్రు. అటు ఓసీ బిడ్డలు కావచ్చు, వివిధ కులాల వాళ్ళు, మీకు బీసీలు ఒక్కరే ఓటర్లా, బీసీలు ఒక్కరే సపోర్ట్ చేస్తారా, మీరు ఇట్లా చేస్తే పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చాలా వార్నింగ్స్ ఇచ్చినప్పటికీ కూడా ఆయన ఎక్కడ కూడా వెనుకడగకుండా ఆయన క్యాబినెట్ మొత్తం నిర్ణయం తీసుకొని ఇటు మా పిసిసి అయిన మహేష్ కుమార్ గౌడ్ గారు వీళ్ళందరూ తీసుకొని ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని బీసీ కులగణన చేయిస్తూ దానికోసం బీసీ కమిషన్ ఏర్పాటు చేసిండ్రు. అది సరిపోదని మళ్ళీ డెడికేటెడ్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి అందరు క్యాబినెట్ అంతా కూడా తీర్మానం చేసుకొని మళ్ళీ అసెంబ్లీలో తీర్మానం చేసుకొని అటు ఢిల్లీకి పంపించి ఇటు మా గవర్నర్ గారికి పంపిస్తే ఇప్పటి వరకు దానికి సమాధానం ఇవ్వకుండా వాళ్ళు పెండింగ్ లో పెట్టినారు. అంటే ఒక్కసారి ప్రజలారా మీరు కూడా చిత్తశుద్ధితో ఆలోచించాల్సిన అవసరం ఉంది. బీసీల కోసం ఏ నాయకుడు ఇప్పటివరకు ఆలోచించలేదు. ఆలోచిస్తున్న నాయకుడిని కూడా ఒత్తేయాలనే ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఈ అడ్డదోడి అడ్డదారి వ్యవస్థలు మళ్ళీ వాళ్ళే లేస్తారు, బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని వాళ్ళే ఆపుతారు. మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా ఆపొద్దనే ఉద్దేశంతోనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు, పిసిసి గారు అందరూ డిస్కస్ చేసుకొని ఒక పద్ధతితో, అంటే ఫస్ట్ కమిషన్ ఏర్పాటు చేసి, కమిటీ ఏర్పాటు చేసి అన్ని కూడా ఒక పద్ధతితో వెళ్తే కూడా లాస్ట్కి ఫైనల్ గా ఆపింది. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు. రేపు రాబోయే కాలంలో వాళ్ళకి ఏం చేయాలో ప్రజలు కూడా తీర్పిస్తారు. కానీ నేను బీసీ బిడ్డలందరినీ కోరుకునేది ఒకటే, మన పెద్దలు ఎన్ని చేసినా మనకి ఐక్యత లేకపోతే, మనకి చిత్తశుద్ధి లేకపోతే ఈ రిజర్వేషన్ మనం సాధించుకోవడం అనేది సాధ్యం కాదు. సో దయచేసి మనందరం ఐక్యం అవ్వాల్సిన అవసరము, సందర్భము ఇప్పుడు వచ్చింది. ఏ ప్రభుత్వం మన గురించి ఆలోచించలేదు. ఈ ప్రభుత్వం మన గురించి ఆలోచిస్తుందంటే నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కాబట్టే మాట్లాడుతున్నానని అనుకోవద్దు. దయచేసి నేను కూడా ఒక బీసీ బిడ్డని, నేను కూడా బీసీల గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది కాబట్టి మా బీసీ బిడ్డలందరికీ ఒకటే మాట చెప్తున్నా, ఒకటే, మీ అందరూ కలిసి, మనందరం కలిసి రోడ్ ఎక్కితే, రోడ్ ఎక్కి ఒక్కసారి మనం ప్రశ్నిస్తే కేంద్ర ప్రభుత్వాన్ని ఆపితే తప్పించి మనకి రిజర్వేషన్ కల్పించరు వాళ్ళు. సో మా బీసీ బిడ్డలు ఇప్పుడు దాదాపు ఎంత లేదా రెండు కోట్ల జనాభా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మనందరం ఒక్క రోజు నిర్ణయం తీసుకుంటే దిగిరావా ప్రభుత్వాలు. నేను ఈ రోజు మా బీసీ బిడ్డలందరినీ కోరుకుంటున్నాను, మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న సహకారంతో పాటు మనందరం సహకరించి ప్రభుత్వానికి ముందుకెళ్తే అతి త్వరలో మన రిజర్వేషన్, మన హక్కులు మనం సాధించుకునే అవకాశం ఉంటుంది. దాంతో పాటు మా గద్వాలనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా స్వచ్ఛంద బంద్ పెట్టింది. మా మీడియా సోదరులు కూడా చాలా ఎప్పుడు కూడా ఇంతమంది ఒకతాన కనబడరు, కానీ వాళ్ళు కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ చాలా మంది ఉన్నారు కాబట్టి మీకు కూడా ఆతృత ఉంటుంది. రేపు రాబోయే కాలంలో మీకు కాకపోయినా మీ పిల్లలకి రిజర్వేషన్లు వస్తేనే ఆతృత ఉంటుంది. మీ అందరి సహకారంతో మా స్వచ్ఛందంగా బంద్ పెట్టిన షాప్లో ఓనర్లు అందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా మనం ఈ ఈ ఈ రోజు ఏదైతే స్టార్ట్ చేసిన ఉద్యమం, ఈ ఉద్యమాన్ని మన హక్కులు సాధించే వరకు కూడా ఎక్కడ ఆపము. పేరు పేరున మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, నాతో పాటు మా నాయకులందరికీ, కాంగ్రెస్ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
నిర్ద్వందంగా ప్రకటించింది. నిర్ద్వందంగానే ఎట్లాంటి భేషజాలు లేకుండానే ఆ మేరకు ఒక విధాన నిర్ణయం తీసుకున్నది. ఆ విధానం తీసుకున్న విధాన నిర్ణయాన్ని తూచా తప్పకుండా పాటించింది కూడా. పాటించి మేడం చెప్పినట్టు అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానించి ఢిల్లీకి పంపింది, మన రాష్ట్ర గవర్నర్ పంపింది. మన మన రాష్ట్ర గవర్నర్ దగ్గర అది పెండింగ్ లో ఉంది. ఢిల్లీలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చమన్న సంగతిని కూడా మనం మర్చిపోరాదు. చేర్చాల్సింది కూడా బీజేపీ ప్రభుత్వం, ఇప్పుడున్న అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం. అంటే ప్రతిపాదించిన పార్టీ ఎట్లాంటి తప్పు చేయకపోయినా అన్నమాట నిలబెట్టుకున్నప్పటికీ మరి ఇట్లాంటి పార్టీ మీద మరి రాళ్లు విసురుతున్నటువంటి పార్టీలు ఏవో కూడా మీరు గమనించాల్సి ఉంది. కొన్ని పార్టీలు ద్వంద్వ వైఖరిని అవలంబిస్తూ ఉన్నాయి. వాళ్ళు చేయాల్సింది చట్టం చేయాల్సిన చేతుల్లో ఏ ఎవరి చేతుల్లో అయితే చట్టం ఉందో వాళ్ళు తగులమ్మ అని చెప్పి నిజంగా నీళ్లు పోయేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఉద్యమాన్ని పలచన చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా మీడియా మిత్రులు గుర్తించాలి. కాబట్టి ఖచ్చితంగా ఎవరు ఎటువైపు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నిర్బంధంగానే నిజంగా చాలా నీతితో వ్యవహరించి, నైతికంగా వ్యవహరించి అన్నమాట నిలబెట్టుకున్నది.